ఈరోజు సోమవారం.
వస్తున్నా వస్తున్నా. ఈ మధ్యలో.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
రండి స్వామి, రండి.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
రెండు స్లోగన్లు ఇవ్వండి అమ్మా. సావిత్రిబాయి మహాత్మా జయంతి 195వ జయంతి సందర్భంగా మన మాజీ చైర్మన్ గారు, చేతి వృత్తిదారుల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వారి కార్యాలయంలో మనమంతా కూడా ఆ మహా తల్లికి సావిత్రిబాయి పూలే గారికి ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. బీసీలంతా కూడా కలిసి మరి ఇంత ఘనంగా ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున, ఎందుకంటే మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే పూలే గారు, సావిత్రిబాయి గారు ఆ రోజుల్లో 190 సంవత్సరాల, 95 సంవత్సరాల క్రితం ఏదైతే చేసి విద్య, వైద్య, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఉండాలి, చదువుకోవాలి, వృద్ధిలోకి రావాలని బీసీలందరూ కూడా సమైక్యంగా ఐక్యత చేసినందుకు అదే బాటలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమలు చేశారు. మరి రాబోయే రోజుల్లో మన వైఎస్ఆర్ పార్టీ 2029లో వస్తుందని మనమంతా జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో మనమంతా కూడా కష్టపడి వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకుంటామని కోరుకుంటూ, మరి ఆ మహాతల్లికి సావిత్రిబాయి గారికి మనం ఘన నివాళులు అర్పించుకున్నాం ఈ సందర్భంగా.
ఈరోజు మరి భారతదేశ ఆధునిక విద్యారంగంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునిగా మరి మన దేశానికి సారథ్యం వహించినటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారికి మనందరి తరపున కూడా ఘన నివాళులు ఈ సందర్భంగా కూడా అర్పిస్తా ఉన్నాం. మరి మనందరికీ కూడా తెలుసు, నిమ్న జాతుల యొక్క అభ్యున్నత కోసం కృషి చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణిగా వారు సమాజంలో మహిళలకి విద్య ద్వారానే అభివృద్ధి, సంక్షేమం సాధ్యమవుతుందని నమ్మినటువంటి సిద్ధాంతానికి అనుగుణంగా మరి వారి భార్య సావిత్రిబాయి పూలే గారికి మరి విద్యని నేర్పించడం, తద్వారా ఆమె మొదటి మహిళా ఉపాధ్యాయునిగా మరి మన దేశంలో ఎంతోమంది మహిళలకి మరి విద్య నేర్పించడం కానీ, మరి అదేవిధంగా 1848 జనవరి 1వ తేదీన మరి మన భారతదేశంలోని పూణేలో మొట్టమొదటి మహిళా విద్యాలయాన్ని కూడా నెలకొల్పినటువంటి మహాత్మా మహనీయురాలు శ్రీ సావిత్రిబాయి పూలే గారు. మరి ఆ దంపతులు ఇద్దరు కూడా ఒకటే నమ్మారు, అక్షరాలనే ఆయుధంగా చేసుకొని చదువునే మన లక్ష్యంగా చేసుకొని ఎవరైతే ఉంటారో వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది ఈ దేశంలో అని చెప్పి నమ్మినటువంటి మొట్టమొదటి మన బలహీన వర్గాల ఆశా జ్యోతులు వారిద్దరూ కూడా. మరి సావిత్రిబాయి పూలే గారిని మరి ఆదర్శంగా తీసుకొని మరి ఈరోజు ఎంతోమంది మహిళా మణులు ఈరోజు ఆకాశానికి కూడా నింగికి ఎగిరేటువంటి మరి పైలట్లుగా కానీ అనేక రకాలుగా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నారంటే మరి ఆమె ఇచ్చినటువంటి స్ఫూర్తి మనకి 195 సంవత్సరాల క్రితం జన్మించినటువంటి ఆ మహనీయురాలు ఆమె యొక్క స్ఫూర్తి ఈ రోజు వరకు కూడా మనందరినీ కూడా నడిపిస్తూ ఉందంటే వారు మన దేశం పట్ల ఎంతటి బలమైన ముద్ర వేశారో అనేది మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వారు చూపిన మార్గంలోనే మనందరం కూడా మన పిల్లలకి విద్య, మనం మన పిల్లలకి ఆస్తిపాస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక మంచి విద్యను కానీ మనం ఇవ్వగలిగితే వారి బంగారు భవిష్యత్తును వారే నిర్మించుకుంటారనేటువంటి ఒక మంచి సిద్ధాంతాన్ని నమ్మినటువంటి ఒక మహనీయ దంపతులుగా వారు ఈరోజు చరిత్రలో నిలిచిపోయారంటే అతిశయోక్తి కాదు. మరి మనందరం కూడా వారి యొక్క ఆశయాలని మనందరం కూడా తీసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా కూడా ఉదాహరణకి ఒక చిన్న విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. మరి గడిచినటువంటి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని విద్యకి ఏది రకంగా అభివృద్ధి చేస్తేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఒక సదుద్దేశంతోనే మరి స్కూల్స్ అన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేయాలి, స్కూల్స్ అన్నింటినీ కూడా ఆధునీకరించాలి, అలాగే ఇంగ్లీష్ విద్యను కూడా పేద పిల్లలకు అందరికీ కూడా అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతోనే మరి నాడు నాడు నేడు ప్రోగ్రాం కానీ, మరి గోరుముద్ద కానీ, పిల్లలకు విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో 2 అడుగులు ముందుకేసి మరి ఈ రాష్ట్రంలో ఎవ్వరూ ఇప్పటి వరకు చేయనటువంటి విద్య అభివృద్ధి చేసినటువంటి ఘనత కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి సందర్భంగా దక్కుతోందని చెప్పి మరి తెలియజేస్తాను. వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని పూలే గారి ఆశయాన్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని మరి ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ గారు మల్కాపురం కనకారావు గారు, అలాగే బీసీ సంఘం మహిళా అధ్యక్షురాలు ముండూరి సత్యవతి గారు, అలాగే విజయవాడ నగర అధ్యక్షురాలు చైతన్య గారు, అలాగే ఈరోజు మరి సత్యనారాయణ గారు, సురేష్ గారు, కుసుమా గారు, పద్మ గారు, కామేశ్వరి గారు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి వారి యొక్క ఘన నివాళులు అర్పించారని, అలాగే మన సత్యనారాయణ గారు కూడా చాలా కార్యక్రమాల్లో మాకు చాలా సహాయ సహకారాల్లో ఉంటారు. ముఖ్యంగా ఈరోజు మన కమలా గారు మహిళా ఉపాధ్యాయుని, తెలుగు, సంస్కృతం మరి అనేక స్కూల్స్లో మరి పిల్లలకు విద్యని నేర్పించడం ద్వారా ఒక మంచి పేరు సంపాదించుకున్నటువంటి మన కమలా గారికి కూడా ఈరోజు మనం ఒక చిరు సత్కారం చేసుకోవాలని, అలాగే మన కామేశ్వర గారికి కూడా ఒక చిరు సత్కారం చేసుకోవాలని కూడా మనం ఈరోజు వారిద్దరిని కూడా ఇక్కడ ఆహ్వానించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వారికి పూలే గారి యొక్క ఆశీస్సులు అందరికీ మనందరి పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.